Welcome to RSR News.
ఇది ఆక్రోశం కాదు, ఇది HR policy, HR policy, 23% hike, 23% వేతన సవరణ, 23% వేతన సవరణ. We want, we want, we want. CHOs వెంటనే, CHOs వెంటనే, CHOs ని వెంటనే. ఉద్యోగ భద్రత, CHOలకు ఉద్యోగ భద్రత. We want, we want, we want. నిర్దిష్టమైన జాబ్ చార్ట్, నిర్దిష్టమైన ఆక్రోశం కాదు. We want, we want. CHOలకు ఉద్యోగ భద్రత.
పేరు వెంకటకృష్ణ, వేలేరుపాడు పిహెచ్సిలో వర్క్ చేస్తున్నాను. ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో వర్క్ చేస్తున్నాను. గత 5 సంవత్సరాలుగా నేను ట్రైబల్ ఏరియాలోనే పనిచేస్తున్నాను. ట్రైబల్ ఏరియాలో వర్క్ చేస్తున్న నేను అక్కడ ఎటువంటి సిగ్నల్స్ లేకపోయినా కానీ ఆ వరదల్లో ఎలాంటి 24x7 అక్కడే ఉంటూ వైద్య సేవలు అందిస్తున్నాను. బట్ కనీసం మాకు ఎటువంటి కూడా ట్రైబల్ అలవెన్సెస్ కానీ, ఎఫ్ఆర్ఎస్ కూడా చాలా ప్రాబ్లం అవుతుందని మేము ఎన్నిసార్లు చెప్పినా కానీ మాకు ఎఫ్ఆర్ఎస్ కూడా చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ ఎఫ్ఆర్ఎస్ని కూడా కొంచెం వెంటనే తీసేయాలని మేము కోరుకున్నాము. ఆ ట్రైబల్లో ఉన్న మాకు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అలాగే ఇన్సెంటివ్స్ అని చెప్పేసి మాకు చెప్తున్నారు, ఇన్సెంటివ్స్ ఇస్తున్నామని చెప్పేసి. ఆ ఇన్సెంటివ్స్ అనేవి అయితే మాకు ఇంతవరకు పడ్డ హిస్టరీ అయితే లేదు మాకు. మా బ్యాంక్ అకౌంట్ స్టేట్మెంట్స్ చూసుకోవాలన్నా కానీ ప్రభుత్వం మా మీద ఇన్సెంటివ్స్ ఇస్తున్నాము, శాలరీస్ ఇస్తున్నామని చెప్తున్నారు. అసలు ఆ ఇన్సెంటివ్స్ ట్రైబల్లో మేము తీసుకున్న హిస్టరీ లేదండి. కావాలంటే మా బ్యాంక్ స్టేట్మెంట్స్ కూడా చూపిస్తాము. మాకు ఏదైనా సరే ఆ ఇన్సెంటివ్స్ తీసేసి ఆ శాలరీస్ మొత్తం కూడా ఫిక్స్డ్ పే చేసేసి వెంటనే మమ్మల్ని రెగ్యులర్ చేస్తారని మేము కోరుకున్నాం.
అది కామరపుకోట పిహెచ్ ఈస్ట్ ఏడవల్లి గ్రామం నందు సిహెచ్ఓగా వర్క్ చేస్తున్నాం. మరి గత 4 దినాలు బట్టి కూడా మేము ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. మేము ఇక్కడికి ఎందుకు అసలు వచ్చామంటే, ఇంతమందిగా కూడి నిజంగా మేము ఒక పల్లెలో వైద్యం చేయాలని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించినప్పటికీ కూడా ఒక పేదవాడి జోబీలోంచి డబ్బులు ఖర్చు అవ్వకూడదని ప్రభుత్వం మమ్మల్ని గుర్తించి మరి ప్రతి పల్లెలో కూడా మరి సిహెచ్ఓలుగా మమ్మల్ని ఉంచారు. మరి మాకు తెలిసినటువంటి, మేము చదువుకున్నటువంటి దాన్ని బట్టి మేము ఎంతోమందికి వైద్యం చేయడానికి ముందుకొచ్చాం. ప్రభుత్వం కూడా మాకు అనేక విధాలుగా మరి అనేకమైనటువంటి ట్రైనింగ్లు ఇస్తూ మేము ఎటువంటి స్టాండర్డైజ్డ్ ట్రీట్మెంట్ ఇవ్వాలో కూడా మాకు నేర్పిస్తూ వచ్చింది. అంతేకాకుండా ఒక పేద వ్యక్తికి వెంటనే షుగరు, బీపీలు ఎలా గుర్తించాలో, అదేవిధంగా ఒకవేళ మాకు తెలియనిది ఏదైనా ఉంటే ఈ సంజీవిని కాల్స్ ద్వారా, మళ్ళీ టెలికన్సల్టేషన్ ద్వారా కూడా వాళ్ళకి వైద్యాన్ని మేము పెట్టడానికి ఇవన్నీ చేస్తూనే వస్తున్నామండి. నిజంగా మేము ఇప్పుడు రిక్రూట్ చేయబడి 7వ సంవత్సరం జరుగుతుంది. ఈ 7 సంవత్సరాల్లో కూడా ఏ పని చెప్పినప్పటికీ కూడా ఎవ్వరికీ ఎదురు తిరగకుండా మా పనికి తగినట్లుగానే ఎక్కడ కూడా మేము గొడవ పడకుండా పనులు చేస్తూనే ఉన్నాము. కానీ మాకు ఒక నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది లేదు. మేము ఎన్నుకున్న విధానం ఒకటైతే మేము చేసేటటువంటి పనులు ఒక రీతిగా ఉన్నాయండి. మరి నిజంగా మేము రావాల్సిన వాటి కొరకు ఇక్కడికి వచ్చాము. అయితే మాకు నిజంగా 6 ఇయర్స్ దాటిన వాళ్ళకి రెగ్యులరైజేషన్ చేస్తామని మాకు ఇవ్వబడినటువంటి మరి హామీలో ఉంది. కానీ ఇంతవరకు ఆ విధానంలో కూడా ఏమీ అమలు జరగలేదు. మరి నిజంగా రెంట్లు ఈ చాలా మందికి ఎక్కడ చూసినప్పటికీ కూడా, నేను కూడా ఒక రెంట్ బిల్డింగేనండి. కాకపోతే మేము అందిస్తున్నటువంటి వైద్యం వల్ల అక్కడ ఉన్నటువంటి కొంతమంది మాకు ప్రోత్సాహం కల్పించి రెంట్లకి బిల్డింగ్ ఇవ్వడం, కొంతమందికి అయితే రెంట్స్ కూడా బిల్డింగ్స్ దొరికే పరిస్థితి లేదండి. అయినప్పటికీ కూడా అద్దె బకాయిలు చెల్లించుకుంటూ నిజంగా ఒక నెల ఇంటద్దె కట్టకపోతేనే మమ్మల్ని ఎలా ఊరుకోరో, ప్రతి నెల నిజంగా ఇప్పుడు మేము సమ్మెలో ఉన్నా ఫస్ట్ తారీఖు కాల్ చేసి అమ్మ రెంట్ పే చేయండి అని అడుగుతున్నారండి. ఆ రెంట్లు కూడా మాకు ఎన్ని నెలలు బట్టి అంటే ఆగస్టు మంత్ వరకే ఇచ్చారు. అప్పటి నుంచి కూడా రెంట్స్ కానీ మాకు రావాల్సిన ఎలక్ట్రిసిటీ బిల్స్ కానీ రాలేదండి. వాటి నిమిత్తం కూడా మేము ఈ రెంట్స్ ఇవన్నీ కూడా మాకు విడుదల చేయాలని కోరుకుంటున్నాం. ముఖ్యంగా ఏంటంటే మేము ఈపీఎఫ్ అంటే మేము కొంచెం దాచుకునేది ప్రభుత్వం మాకు సహకారం అందిస్తుందన్న సమయంలో మాకు మరి నిజంగా 2 ఇయర్స్ అవుతుందండి దగ్గర ఆ ఈపీఎఫ్ఓ కూడా తీసేశారండి. అది ఎందుకు తీసారో కూడా మాకు చెప్పలేదు ఎవరు కూడా. అది తీసినప్పుడు కూడా మేము ఎవరిని కలిసినా ఎటువంటి మాకు ఏ విధమైనటువంటి సహకారం దొరకలేదు. మరి ఆ ఈపీఎఫ్ఓ కూడా తిరిగి పునరుద్ధరించాలని, అంతేకాకుండా మాకు ఒక నిర్దిష్టమైనటువంటి జాబ్ చార్ట్, మా జాబ్లో మేము ఏ రీతిగా ఉండాలో, ప్రజలకి ఎటువంటి వైద్యం మేము అందిస్తున్నాం ఆ విషయంలో కూడా మాకు సహాయం చేయాలని మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం. మరి అదేవిధంగా హైక్ విషయంలోనండి, మేము ఇంతవరకు జాయిన్ అయిన దగ్గర నుంచి మా శాలరీ ఎప్పుడు హైక్ చూసుకోవడానికి హైక్ అనేదే లేదండి. హైక్ లేదు కదా, డిక్రిమెంట్ అవుతా వస్తుంది. అంటే మా శాలరీ ఫస్ట్లో మా ఇన్సెంటివ్స్ అవి కలిపి బాగానే వేసేవారు. కానీ గత 3 సంవత్సరాలు బట్టి కూడా మేము ఎప్పుడు కూడా వాళ్ళు 40,000 రూపాయలు ఇస్తానని చెప్తున్నారే కానీ ఏ రోజు మేము 40,000 రూపాయలు తీసుకున్న విధానం లేదండి. ఎందుకంటే మా వర్క్స్కి వేరే వేరే పోర్టల్స్ కనెక్ట్ చేసేసి వాటిల్లో ఇన్సెంటివ్స్ కోత పెట్టడం ఇవన్నీ జరుగుతుంది. మరి ఆ విషయంలో కూడా ప్రభుత్వాన్ని మేము దయచేసి ఆర్థిస్తున్నాం. మేము ఏ వర్క్ చేస్తే మేము ఎంత, ఎందుకంటే ఒక బీఎస్సీ నర్సింగ్ అనేది చదవడం అనేది ఎన్నో నైట్ అవుట్లు చేస్తేనే మేము ఈ స్థితికి వచ్చామండి. ఎంతో చదువుకుంటేనే మేము ఈ పరిస్థితిలో ఉన్నాం. కానీ పల్లెలో మాకు దగ్గర వాళ్ళకు ఉంటూ మేము వైద్యం చేయాలని, మరి పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్లి కాని పిల్లలు ఉన్నారు, ఎంతోమంది అండి దూర ప్రాంతం నుంచి వచ్చి కూడా పిల్లల్ని వదిలి కూడా జాబ్స్ చేస్తున్న వాళ్ళు ఉన్నారండి. అయినప్పటికీ కూడా మేము ఒక్కటే ఆశిస్తున్నాం, పల్లెటూరులో అమ్మ నువ్వు వచ్చి చూసావు మాకు తగ్గిందనే వాళ్ళ ఆనందంతోనే మేము నింపుకుంటున్నామండి. కానీ ఈ రోజున మేము ఫైనాన్షియల్గా ఎంత చితికిపోయామంటే, మరి ఈ రోజు కూడా మేము ఇక్కడ ఇది 4వ రోజు అండి. అంతకుముందు 5 రోజులు బట్టి కూడా మేము చేస్తున్నాం. ఎటువంటి రెస్పాన్స్ రానప్పటికీ కూడా మేము ఒక్కటే ప్రభుత్వాన్ని నిందించట్లేదు. కానీ మాకు రావాల్సినవన్నీ కూడా ఇంక్రిమెంట్ విషయంలో కానీ, మరి రెగ్యులరైజేషన్ విషయంలో కానీ, పెండింగ్ ఇన్సెంటివ్స్ అన్నిటి విషయంలో, మరి ఈపీఎఫ్ పునరుద్ధరణ అన్నింటిలో ప్రభుత్వం మంచి మనసు చేసుకొని మాకు అన్ని సహకరిస్తారని మేము కోరుకుంటున్నాం.